Paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట veturi రచన, సంగీతం chakravarthy గారు, గానం Janaki తో కలిసి Balu. Adavi Donga సినిమా నుంచి Vana Vana Vandanam.
Vana Vana Vandanam, ఆ వయసా వయసా వందనం. నీవే ముద్దుకు మూలధనం, పడుచు గుండెలో గుప్తధనం, ఇద్దరి వలపుల ఇంధనం, ఎంత కురిసినా కాదనం, ఏమి తడిసినా వద్దనం ఈ దినం. లల్లా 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 ఆ వానా వానా వందనం, ఆ వయసా వయసా వందనం. చలి పెంచే నీ చక్కదనం, కౌగిట దూరే గాలిగుణం, గాలివానలా కలిసి రేగుతూ కమ్ముకుపోతే యౌవనం. చినుకు చినుకులో చల్లదనం, చిచ్చులు రేపే చెలిపితనం, వద్దంటూనే వద్దకు చేరే వళ్ళో ఉంది పడుచుతనం. మెరుపులు నీలో చూస్తుంటే, ఉరుములు నీలో పుడుతుంటే, వాటేసుకుని తీర్చుకో వానదేవుడి వలపురుణం, వానదేవుడి వలపురుణం. ఆ వానా వానా వందనం, ఆ వయసా వయసా వందనం. నీవే ముద్దుకు మూలధనం, పడుచు గుండెలో గుప్తధనం, ఇద్దరి వలపుల ఇంధనం, ఎంత కురిసినా కాదనం, ఏమి తడిసినా వద్దనం ఈ దినం. లల్లా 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 ఆ వానా వానా వందనం, ఆ వయసా వయసా వందనం.
నీకు ఒక ప్రొనౌన్సియేషన్లో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. సా సా ఆ సిబిలెన్స్ కావాలి, అది పలకదు ఎక్కువగా సా. అది ఎలా కరెక్ట్ చేసుకుంటావో చేసుకో, అదంతా వేరే. But your singing is first class, there is no other problem, ఏం సెకండ్ థాట్ లేదు.
Thank you thank you
Rohit, on the whole బాగా పాడారు.
sir. Thank you
ఎక్కడ కూడా ఒక శృతి భేదం కానీ ఎక్కడ ఏమీ లేకుండా ఉండింది. సార్ చెప్తున్నట్లాగా కొన్ని ప్రొనౌన్సియేషన్స్ కొంచెం పర్ఫెక్ట్ చేసుకుంటే you are. నాకేంటంటే ఇంకా వాయిస్లో మీ యొక్క కల్చర్ని ఇంకా you can.
నేను అల్లరి చేశాను శివశంకర్తో, నువ్వు పాడడం మొదలెట్టంగానే మిద్ర వాయిస్ ఒక్కలాగే ఉంటుంది చూడు అని చెప్పాను నేను.
I wish you all the best.
thank you.
Thank you.
Paduta teeyaga చల్లగా.